ఐ పోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జాతీయ డెంగీ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఐ పోలవరం మండలం పరిధిలోని కేశనకుర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జాతీయ డెంగీ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా డెంగీని ఓడించండి, పరిశీలించండి, శుభ్రం చేయండి అనే మూడు పద్ధతులు పాటించండి అనే నినాదం ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ ర్యాలీ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర అధికారి doctor M S Rajesh Babu, doctor M Anusha ఆధ్వర్యంలో మలేరియా సబ్ యూనిట్ అధికారి P S V Raj Kumar, M P H E O M Venkateswarlu, supervisors K Ramesh, M Suryakumari, ఆసుపత్రి సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
సరైన ఫోటో ఒక్కడ.